నిబధ్నంతి మహాబాహో దేహే దేహినం అవ్యయం అంటే ని బధ్నంతి, బధ్నంతి అంటే బంధన్, బంధించడం. ఈ మూడు గుణాలు ఎవరిని బంధిస్తున్నాయి అంటే దేహే దేహినం అవ్యయం అంటే దేహే అంటే ఈ శరీరానికి, దేహినం అవ్యయం అంటే గొప్పదైన జీవాత్మను బంధించి వేస్తున్నాయి. ఈ మూడు గుణాలు ఇంత గొప్ప జీవాత్మను కూడా ఈ శరీరానికి బంధిస్తున్నాయి. అందుకే కదా ఇప్పుడు ఇప్పుడు నాలోనూ జీవాత్మ ఉంది, మీలోనూ జీవాత్మ ఉంది. కానీ నేను జీవాత్మనే అని నేను చెప్పలేకపోతున్నాను. నేను ఈ శరీరాన్ని శరీరాన్ని అని నేను అంటున్నాను. ఎందువల్ల అంటే ఈ మూడు గుణాలు గొప్పదైన ఈ జీవాత్మని శరీరానికి బంధించి వేశాయి. నిబధ్నంతి మహాబాహో దేహే దేహినం అవ్యయం. సరే, ఇంకా ఆ బిడ్డ అలా పెరిగి పెద్దవాడవుతున్నాడు. పెరిగి పెద్దవాడవుతూ ఉంటే ఏం జరుగుతుంది అంటే శ్రోత్రం, చక్షు, రసనం, ఘ్రాణం, స్పర్శ స్పర్శనమేవచ మనశ్చాయం అధిష్టాయ విషయాన్ ఉపసేవతే. అంటే ఆ బిడ్డ పెరిగి పెద్దవాడవుతున్నాడు. పెద్దవాడవుతూ శ్రోత్రం అంటే చెవి, చక్షు అంటే కన్ను, రసనం అంటే నాలుక, ఘ్రాణం అంటే ముక్కు, స్పర్శనం అంటే మనం స్పర్శ చూసే చర్మము, స్పర్శనమేవచ మనశ్చాయ అయం, మనశ్చ అయం, మనః అంటే మనసు. కాబట్టి ఈ ఐదు ఇంద్రియాలు, ఆరవది మనసు, వీటితో వీటిని అధిష్టాయ, అధిష్టాయ అంటే ఆశ్రయించడం. ఎవరైతే ఆ శరీరంలో జీవాత్మ ఉన్నాడో ఈ ఐదింద్రియాలు, కన్ను, ముక్కు, చెవి ఇలాంటి ఐదింద్రియాలు, ఒక మనసు, ఈ ఆరింద్రియాలను ఆశ్రయించి అంటే వీటి వీటి లోపల ఉండి విషయాన్ ఉపసేవతే. విషయాన్ ఉపసేవతే అంటే ప్ర విషయాన్ అంటే ఈ ప్రపంచ విషయాలను, సుఖదుఖాలను, ఉపసేవతే అంటే అనుభవించడం. అంతే కదా, మనం ప్రపంచ విషయాల్లోని సుఖదుఖాలను అనుభవిస్తూనే మనం జీవిస్తున్నాం. కాబట్టి ఆ జీవాత్మ అలాగ నెమ్మదిగా ఆ బిడ్డ ఆ బిడ్డ ఎదుగుతోంది. పెరుగుతూ పెరుగుతూ తన కళ్ళతో తన తల్లిదండ్రుల్ని, బంధువుల్ని, స్నేహితుల్ని, ప్రపంచాన్ని చూస్తూ అర్థం చేసుకుంటూ పెరుగుతోంది. చెవి ద్వారా శబ్దాలన్నింటినీ గ్రహిస్తూ పెరుగుతోంది. నాలుక ద్వారా రకరకాల రుచులను తింటూ ఆస్వాదిస్తూ పెరుగుతోంది. అలాగే ముక్కు ద్వారా రకరకాల వాసనలు చూస్తూ గ్రహిస్తూ పెరుగుతోంది. స్ప స్పర్శ మన చర్మం ద్వారా స్పర్శ తెలుసుకుంటూ పెరుగుతోంది. అలాగే మనసు ద్వారా ఆలోచిస్తూ ప్రపంచాన్ని అర్థం చేసుకుంటూ ఆ బిడ్డ అలా పెరిగి పెద్దవాడవుతున్నాడు. ఆ జీవాత్మ ఈ ఆరింద్రియాల ద్వారా ప్రపంచ విషయాలను అనుభవిస్తోంది. అనుభవిస్తూ అలా పెరిగి పెద్దవాడవుతున్నాడు.
పెద్దవాడైన తర్వాత ఇంకా మెల్లిగా మధ్య వయసు వచ్చింది, ముసలితనం వచ్చింది. ఇంకా ముసలితనం వచ్చాక ఇంకా మరణం ఆసన్నం అవుతుంది. మరణం ఆసన్నమైనప్పుడు ఏమవుతుంది? నువ్వు మరణించాక మంచి జన్మ ఎత్తుతావా చెడ్డ జన్మ ఎత్తుతావా నీకు ఎలా తెలుస్తుంది? శ్రీకృష్ణ పరమాత్మ పదమూడవ అధ్యాయంలో చక్కగా తెలియజేశాడు. పురుష ప్రకృతిస్థ భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగ అస్య సద్ అసద్ యోనిషు జన్మసు. సద్ యోనిషు జన్మసు, అసద్ యోనిషు జన్మసు. సద్ యోనిషు జన్మసు అంటే మంచి జన్మ, అసద్ యోనిషు జన్మసు అంటే చెడ్డ జన్మ, లేదా ఈ రెండిటికి మధ్యలో ఉండే మధ్య రకం జన్మ. ఈ మూడు రకాల జన్మలు వస్తాయి. దానికి కారణం ఏమిటి అంటే కారణం గుణసంగ. చక్కగా చెప్పేశాడు. దానికి కారణం రీజన్ కూడా చెప్పేశాడు. గుణసంగ. గుణసంగ అంటే గుణ గుణములంటే ఇప్పుడు చెప్పుకున్నాం సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సంగ అంటే అటాచ్మెంట్, అనుబంధం. నువ్వు ఏ గుణంతో అనుబంధం ఏర్పరచుకున్నావు? సత్వగుణంతో నువ్వు అనుబంధం ఏర్పరచుకున్నావా, రజోగుణంతో ఏర్పరచుకున్నావా, తమో గుణంతో ఏర్పరచుకున్నావా? ఏ గుణంతో అనుబంధం ఏర్పరచుకుని జీవితం అంతా ప్రయాణిస్తున్నావు? అది నిర్ణయిస్తుంటే నీకు మంచి జన్మ రావాలా తర్వాత చెడ్డ జన్మ రావాలా అని. ఎందుకంటే సత్వగుణం అంటే మంచి గుణం, అంటే నీకు మంచి ఆలోచనలు వస్తాయి సత్వగుణం వల్ల, మంచి పనులు చేస్తావు, మంచి సేవా కార్యక్రమాలు చేస్తావు, భగవంతుడి మీద భక్తి ఉంటుంది, జ్ఞానం కలుగుతుంది, ఇతరులకు పేదవాళ్ళకు సాయం చేస్తావు. ఇలాంటి మంచి భావాలన్నీ కూడా సత్వగుణం వల్ల కలుగుతాయి. రజోగుణం వల్ల నీకు అన్ని కోరికలు కలుగుతాయి. ఒక కోరిక తీరితే నీకు తృప్తి తీరదు, ఇంకొకటి కోరిక కోరుతావు, ఆ కోరిక తీరితే ఇంకోటి కోరుకుంటావు. లేదు నీకు కోరిక తీరకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు, బాధపడతావు, ఏడుస్తావు. కొన్ని సందర్భాల్లో ఫ్యాన్కు ఉరేసుకుని చనిపోదామా అనేటువంటి భావాలు కూడా కలుగుతాయి. ఇవన్నీ కూడా రజోగుణం వల్ల అన్నమాట. కాబట్టి రజోగుణం వల్ల, ఆ కోరికల వల్ల తీరినా తీరకపోయినా నీకు బాధే కలుగుతుంది. అది నీకు అసలు ఈ రజోగుణం వల్ల మనశ్శాంతి అనేదే ఉండదన్నమాట, మనశ్శాంతి ఉండదు. తర్వాత తమోగుణం అంటే, తమోగుణం అంటే అన్నిటిలోకి అతి నీచమైన జన్మ, అతి నీచమైన గుణం. అంటే నీకు నిద్ర విపరీతంగా ఎప్పుడు నిద్రపోతూనే ఉంటాడు. బద్ధకం అంటే సోమర్తనం, ఏ పని చెప్పినా చెయ్యడు. అలాగే విపరీతమైన కోపం, ఆ కోపం వల్ల విపరీతమైన క్రూరత్వం కూడా వస్తాయన్నమాట. ఇదంతా కూడా తమోగుణం. ఉదాహరణకు మనం మద్యం తాగి వస్తాం, ఆల్కహాల్ లిక్కర్ తాగి వస్తాం. తాగొచ్చిన వాడు ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత వాడికి నిండా తమోగుణం ఏర్పడిపోయి ఉంటుంది. భార్య అంటుంది, వద్దండి మీరు తాగొద్దు, డబ్బు డబ్బులు అడుగుతాడు, డబ్బులు అడిగితే నేను ఇవ్వనంటుంది భార్య. వద్దండి తాగొద్దు, ఆరోగ్యం పాడవుతుందంటే భార్య అని కూడా చూడకుండా కొడతాడు. లేకపోతే కత్తి కనబడితే కత్తితో పొడవడానికైనా వెనుకాడు అనమాట.
అలాగే తల్లి, బిడ్డలు, తల్లి తండ్రి ఎవరినీ కూడా తను చూసుకోడు అనమాట. ఇటువంటి ఈ నీచమైన బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది? తమోగుణం వల్ల. తమోగుణం వల్ల విపరీతమైన కోపం వస్తుంది, దానివల్ల విపరీతమైన క్రూరత్వం, రాక్షసత్వం వస్తుంది. మనం చూస్తున్నాం హంతకులు, అలాగే దొంగలు, అలాగే ఇంకా మొహాల మీద యాసిడ్లు పోసేవాళ్ళు, ఇలా వీళ్ళందరూ కూడా తమోగుణం ఉంటుందన్నమాట. అందుకని మనం ఈ మద్యపానానికి ఇలాంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలన్నమాట. కాబట్టి ఈ తమోగుణం, ఇప్పుడు ఈ మూడు గుణాలు చెప్పాను. ఈ మూడు గుణాలకు ఏ గుణంతో అనుబంధం ఏర్పరచుకుంటే మనకు ఎటువంటి జన్మ వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.